మిత్రులారా, సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాస్వాదనలో భాగంగా ఈరోజు మనం చదువుకుంటున్నాం అక్షరం తలవంచదు కవిత్వం పుస్తకంలో నుండి శ్రమసూర్యులు అనే.
మిత్రులారా, సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాస్వాదనలో భాగంగా ఈరోజు మనం అక్షరం తలవంచదు కవిత్వంలో నుండి శ్రమసూర్యులు అనే కవితని మనం ఈరోజు ఆస్వాదిద్దాం. శ్రమసూర్యులు. బతుకు వీధిపాలే, బతుకులో వెతుకులాట వీధిపాలే. అంటే ఈ కవితలో వస్తువుగా సాహిత్య ప్రకాష్ గారు వీధుల్లో విన్యాసాలు చేసే బాలలను గురించి ఈ కవిత్వం రాశారు. బతుకు వీధిపాలే, బతుకులో వెతుకులాట వీధిపాలే అనే మొదటి పాదంతో ఈ కవిత ప్రారంభమైంది. చూడండి. పాలపీక నోట్లో పెట్టుకొని వెన్నెల మెట్లెక్కాల్సిన పసిడి పాదాలు ప్రాణాంతక విన్యాసాలు చేస్తుంటాయి. సన్నని తీగ మీద ఏకాగ్రతతో సంభ్రమాశ్చర్యాల సాహసకృత్యాలు సాగిస్తుంటాయి. మనం వీధుల్లో సర్కస్ చేసేటువంటి పిల్లల్ని చూస్తూ ఉంటాం కదా, వారిని ఉద్దేశించి రాసినట్లున్నారు. పాలపీక నోట్లో పెట్టుకొని వెన్నెల మెట్లెక్కాల్సిన పసిడి పాదాలు అంటే బంగారు పాదాలు ప్రాణాంతక విన్యాసాలు చేస్తుంటాయి. సన్నని తీగ మీద ఏకాగ్రతతో సంభ్రమాశ్చర్యాల సాహసకృత్యాలు సాగిస్తుంటాయి. బడిలో ఉండాల్సిన బాల్యం నడి బజారులో చతికిలబడిపోతుంది. తరగతి గదిలో కాదు, కూడలిలో కూటి కోసం కోటి విద్యలు ప్రదర్శిస్తుంటాయి. బడిలో ఉండాల్సిన బాల్యం నడి బజారులో చతికిల పడిపోతూ ఉంటుంది. తరగతి గదిలో కాదు, కూడలిలో కూటి కోసం కోటి విద్యలు ప్రదర్శిస్తూ ఉంటాయి. గుండ్రని ఇరుకైన ఇనుప కడ్డీల్లోకి దేహాన్ని నైపుణ్యంతో కొద్ది కొద్దిగా దూరుస్తూ పచ్చ నోట్ల కోసం పడరాని పాట్లు పడుతుంటారు. ఒళ్ళు జలధరించే వాళ్ళ ఆట పాటలను గుమిగూడిన జనం గుడ్లప్పగించి చూస్తారే తప్ప గుప్పెడు సానుభూతి రాల్చరు. కూడలిలో కూటి కోసం కోటి విద్యలు ప్రదర్శిస్తుంటారు ఆ పిల్లలు. ఎట్లా ఉంటాయి ఆ విద్యలు అంటే, గుండ్రని ఇరుకైన ఇనుప కడ్డీల్లోకి దేహాన్ని నైపుణ్యంతో కొద్ది కొద్దిగా దూరుస్తూ పచ్చనోట్ల కోసం పడరాని పాట్లు పడుతుంటారు. ఒళ్ళు జలదరించే వాళ్ళ ఆటపాటలను గుమిగూడిన జనం గుడ్లప్పగించి చూస్తారే తప్ప గుప్పెడు సానుభూతి రాల్చరు. చాలా చక్కగా కనిపెట్టారు. కాసుల కోసం సత్తుపళ్ళెం చేత్తో పట్టుకుని వాళ్ళు ఆశగా జనంలోకి వెళితే, కాసుల కోసం సత్తుపళ్ళెం చేత్తో పట్టుకుని వాళ్ళు ఆశగా జనంలోకి వెళితే చూడండి, మంత్ర విద్య తెలిసినట్లు మాయమైపోతుంటారు. దానకర్ణులమని అనిపించుకోవాలనే డాబు సరిగాళ్ళు వాళ్ళ చెమట చుక్కల శ్రమని సరిగా గుర్తించక చిల్లర చూపులను అతి నిర్లక్ష్యంగా మొహంపైకి విసిరేస్తారు. మంత్రవిద్య తెలిసినట్లు మాయమైపోతుంటారు. దానకర్ణులమని అనిపించుకోవాలనే డాబు సరిగాళ్ళు వాళ్ళ చెమట చుక్కల శ్రమని సరిగా గుర్తించక చిల్లర చూపులను అతి నిర్లక్ష్యంగా మొహంపైకి విసిరేస్తారు. అంటే వారి చూపులోని భావాన్ని కూడా ఈ స్టాంజాలో తెలియజేశారు సాహిత్య ప్రకాష్ గారు. వాళ్ళ వెతల కథల జీవితాలు భూమి ఆకాశాల నడుమ పరుచుకున్న తీగ చివర్న గబ్బిలాల్లా తలకిందులుగా వేలాడుతుంటాయి. కొడిగట్టిన దీపాలై గాల్లో ఊగిసలాడుతూ ఉంటాయి. వారు చేసే ఆ తీగల మీద విన్యాసాన్ని వారి జీవితాలకు అన్వయించి ఎట్లా రాశారో చూడండి. వాళ్ళ వెతల కథల జీవితాలు భూమ్యాకాశాల నడుమ పరుచుకున్న తీగ చివర్న గబ్బిలాల్లా తలకిందులుగా వేలాడుతుంటాయి. కొడిగట్టిన దీపాలై గా నిజంగా ప్రమాదకరమైనటువంటి విన్యాసాలని ఎంత చక్కగా వివరించారో ఈ కవితలో. వాళ్ళ వెతల కథల జీవితాలు అంటే వారి జీవితాల్లోని వెతలు అంటే బాధల యొక్క కథలు. భూమి ఆకాశాల నడుమ పరుచుకున్న తీగ చివర్న గబ్బిలాల్లా తలకిందులుగా వేలాడుతుంటాయి. కొడిగట్టిన దీపాలై గాల్లో ఊగిసలాడుతుంటాయి. జానెడు పొట్టలో చేరే పట్టెడు మెతుకుల కోసం వాళ్ళు ప్రతిరోజు ప్రాణాలను ఫనంగా పెట్టి శ్రమసూర్యులై ఉదయిస్తుంటారు. నిజంగా వారు చేసేటువంటి సాహసకృత్యాలు చాలా ప్రమాదకరమైనటువంటివే. ఆ విషయాన్ని ఇక్కడ చాలా చక్కగా చివరి స్టాంజాలో వివరించారు. జానెడు పొట్టలో చేరే పట్టెడు మెతుకుల కోసం వాళ్ళు ప్రతిరోజు ప్రాణాలను ఫనంగా పెట్టి శ్రమసూర్యులై ఉదయిస్తూ ఉంటారు. Thank you sir Sahitya Prakash గారు. వీధి బాలల్లో మీరు చూసినటువంటి అంశాన్ని చాలా చక్కగా కవితీకరించారు.